పరిశుద్ధుడైన మా దేవ తండ్రి, మీకే స్తోత్రం, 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 స్తోత్రం నాయన. సర్వశక్తిమంతుడు దేవా తండ్రి, మీకే స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. 10,000 మందిలో తండ్రి అతి సుందరుడు అయిన దేవా, మీకు స్తుతులు, స్తోత్రం నాయన. అబ్రహాము దేవా తండ్రి, మీకు స్తుతులు, స్తోత్రం నాయన. ఇస్సాకు దేవా తండ్రి, మీకు స్తుతులు, స్తోత్రములు నాయన. యాకోబునకు తండ్రి, తండ్రి, మీకే స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. నమ్మదగిన దేవా, ఆశ్చర్యకారుడు నాయన, ఆలోచనకర్త తండ్రి, భూమి ఆకాశాన్ని సృష్టించిన గొప్ప దేవుడు మీరే కదా తండ్రి. మీకు స్తుతులు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఆది సంభూతుడైన యెహోవా, మీకు స్తుతులు, స్తోత్రములు ప్రభువా. యుగ యుగములకు సజీవుడైన యేసయ్యా, మీకు స్తుతులు, స్తోత్రములు ప్రభువా. అయా, అయ్యా, యేసయ్యా తండ్రి, మీకు కోట్ల కొలది వందనాలు తండ్రి. అయ్యా, అయ్యా, ఇంతవరకు నాయన సజీవ లెక్కలో ఉంచి కేవలం ప్రభువా మీ ప్రేమ, మీ దయా, జాలి, కనికరాన్ని బట్టి కోట్ల కొలది వందనాలు ప్రభువా. నిత్యుడగు తండ్రి ప్రభువా, మీ నామం పేరిట జ్ఞాపకం చేసుకుని నాయన. అయా, మీ సన్నిధి కాంతిలో ప్రభువా మా కుటుంబాలన్నింటినీ వర్ధిల్లజేయి ప్రభువా. అయా, ప్రతి ఒక్కరిని మీ నామం పేరిట జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ప్రభువా, అయా, సైతాను శోధనలో పడకుండా ప్రభువా మమ్మల్ని విడిపి.